కొద్ది కొద్ది వాటిని కాదు ప్రభు దగ్గరకు తీసుకురావాల్సింది, గొప్ప వాటిని తేవాలి. గొప్ప అంటే అర్థం ఏంటంటే మనుషులకు సాధ్యము కానివి దేవుని దగ్గరికి తేవాలి, వైద్యులకు సాధ్యము కానివి దేవుని దగ్గరికి తేవాలి. ఇది డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళామండి, డాక్టర్ గారు ఇంకా ఇంపాసిబుల్ అండి, కాదండి అన్నాడు, అందుకని దేవుని దగ్గరికి తెచ్చాను. అట్లాంటి తేవాలి దేవుడి దగ్గర. స్తోత్రం. పెద్దలందరూ అయిపోయారండి, వాళ్ళ వల్ల కాలేదు, ఆ వాళ్ళు చేయగలిగింది చేశారు కానీ పరిష్కారం కాలేదు. ఇక దీన్ని చేయటానికి దేవుడు ఒక్కడే పరిష్కారం అనుకున్నాను, అందుకోసం దేవుడి దగ్గరకు వచ్చానండి. అట్లాంటివి పట్టుకురా దేవుని దగ్గరకి. దేవునికి స్తోత్రం. ఏం తీసుకురావాలి? మందుల చేత కానివి, మనుషుల చేత కానివి, ఆ పెద్దల చేత కానివి, మనుషుల్లో ఎవరి వల్ల కూడా కాదు అనుకున్నటువంటి వాటిని తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర పెట్టి కూర్చొని నువ్వు అంతే. దేవునికి స్తోత్రం. ఆయనకు అసాధ్యమైంది ఏముంది? మనుషులకు ఆ కొన్ని సాధ్యం, కొన్ని అసాధ్యం. దేవునికి సమస్తము సమస్తము సాధ్యమే. దేవునికి.